అన్నయ్య, ఆ రుద్రభూపతి నీతో ఛాలెంజ్ చేసి, గేమ్ ఛాలెంజ్ చేసి, నిన్ను అమాయకుని చేసి, వాడు మోసం చేసి నీతో వాడు గెలిచాడు. వాడి తమ్ముడు హత్య చేసినందుకు ఆ హత్యా నేరం నీపైన వేశాడు. నువ్వు బ్యాంకు నుంచి వస్తున్న సమయంలో హత్యా నేరం నీపై వేసి వాడు నిన్ను తాపించి వాడి తమ్ముడు చంపిన రివాల్వర్ను నీ చేతిలో పెట్టాడు. కోర్టుకు తీసుకెళ్ళి నిజం నిరూపించాడు. కోర్టు నీకు ఉరిశిక్ష విధించింది అన్నయ్య, ఉరిశిక్ష విధించింది. అది ఉరిశిక్ష కూడా ఈరోజే నిన్ను ఉరి తీస్తున్నారు అన్నయ్య, ఉరి తీస్తున్నారు. కానీ ఇంటి దగ్గర అమ్మ చావు బతుకులో మధ్యలో ఉంది, ఎవరు కాపాడుతారు? వదినమ్మను, నీ పిల్లల్ని ఎవరు కాపాడతారు అన్నయ్య? ఎవరు కాపాడతారు? ఎవరు రక్షిస్తారు? అన్నయ్య, నా మాట విను, నువ్వు చనిపోవడానికి వీల్లేదు. నేను ఎలాగో ఒక్క నెలలో చచ్చిపోతున్నాను. నాకు క్యాన్సర్ ఉందన్నయ్య, క్యాన్సర్ ఉంది. అందుకోసం నా మాట విను, నా మాట విను. నెలకు నీకు 1,00,000 రూపాయల జీతం వస్తుందన్నయ్య. అమ్మను, వదినమ్మను, పిల్లల్ని నువ్వు కాపాడగలుగుతావు. అందుకే జైలర్ నా ఫ్రెండు, మనమిద్దరం ఒకేలాగుంటాము. ఆ దేవుడైనా కూడా మన ఇద్దరిని గుర్తుపట్టడంలో కన్ఫ్యూజ్ అవుతాడు. ఇదే మంచి సమయం, నువ్వు బయటకు వచ్చేసేయ్ అన్నయ్య. నీ ఉరిశిక్షను నేను అనుభవిస్తాను, సంతోషంగా నేను అనుభవిస్తాను. ఇంటికి వెళ్ళి అమ్మను, వదినమ్మను, పిల్లల్ని కాపాడు అన్నయ్య, కాపాడు ప్లీజ్. త్వరగా బయటకు వచ్చేయ్ అన్నయ్య, జైలర్ వచ్చేస్తాడు. జైలర్ వచ్చేస్తే మళ్ళీ బాగోదు. త్వరగా రా అన్నయ్య, త్వరగా రా.